హాయ్ వివర్స్, మనం వచ్చేసి జాతీయ పతాక ఆవిష్కర్త అనేటువంటి పాఠాన్ని మనము చూస్తూ ఉన్నాము. దీంట్లో ప్రశ్నలు జవాబులు చూడబోతున్నాము. తర్వాత వచ్చేసి క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో పూరించండి. ఇక్కడ క్రింది ఖాళీలను సరైన పదాలతో పూరించండి. ఎంతో భక్తిభావంతో జెండాలను ఎగరవేశారు. అక్కడే గాంధీజీతో పరిచయం అనేటువంటిది అయింది. కళాశాల ఆవరణాన్నే ఒక వ్యవసాయ క్షేత్రముగా తీర్చిదిద్దారు. వెంకయ్య గారు 1963 జూలై 6వ తేదీన పరమపదించారు, అంటే చనిపోయారనమాట. ధర్మచక్రంలో 24 గీతలు ఉండాలని సూచించారు. క్రింది వాటిని జతపరిచి రాయండి. 1906లో వచ్చేసి కాంగ్రెస్ మహాసభలు, 1916లో వచ్చేసి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏర్పడింది. 1916లో వచ్చేసి భారత జాతీయ జెండాను ఆవిష్కరించారు. 1921లో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అనేటువంటిది ఏర్పడింది. 1876లో వెంకయ్య గారి జననము, తర్వాత 1963లో వెంకయ్య గారి మరణము. ఇక్కడ రెండు లేదా వాక్యాలు, ఒకటి లేదా రెండు వాక్యాల సమాధానాలు అనేటువంటిది రాయండి. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. వెంకయ్య గారు ఎవరిని సంప్రదించి జెండా నమూనాను రూపొందించారు? వెంకయ్య గారు భారతీయులకు ప్రత్యేకమైన జెండాను రూపొందించడం కోసము రవీంద్రనాథ్ ఠాగూర్, బాలగంగాధర్ తిలక్, దాదాబాయ్ నౌరోజీ వంటి నాయకులతో సంప్రదించి ఎన్నో నమూనాలను రూపొందించారు. వెంకయ్య గారిని ఏ సమావేశాల్లో ప్రత్యేకంగా ఆహ్వానించారు? వెంకయ్య గారిని 1921 మార్చి 31న విజయవాడలో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశాల్లో గాంధీజీ గారు ఆహ్వానించారు ప్రత్యేకంగా. వెంకయ్య గారు ఏ ఏ భాషలో అనర్గళంగా మాట్లాడగలరు? పింగళి వెంకయ్య గారు 6 నుండి 8 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. జెండాలోని మూడు రంగులు దేనికి ప్రతీకలు? జెండాలోని మూడు రంగులు హిందూ, క్రైస్తవ, ముస్లిం మతాలకు ప్రతీకలుగా భావించడం జరిగింది. వెంకయ్య గారు ఎక్కడ జన్మించారు? వెంకయ్య గారు 1876 ఆగస్టు 2వ తేదీన కృష్ణా జిల్లా దివి తాలూకాలోని బట్ల పెనుమర్రు అనేటువంటి గ్రామంలో జన్మించారు. ఈ క్రింది ప్రశ్నలకు 4-5 వాక్యాల్లో సమాధానాలు రాయండి. జెండా సమస్య ఎలా తొలగిపోయింది? జెండా సమస్య హిందూ, క్రైస్తవులు, ముస్లిము మతాలకు ప్రతీకలుగా భావించడంతో నలుపు రంగు సిక్కు మతస్థులకు కావాలని ఆందోళన అనేటువంటిది చేశారు. అయితే కేసరి, తెలుపు, ఆకుపచ్చ రంగులలో జెండాను ప్రతిపాదించడంతో ఈ యొక్క సమస్య అనేటువంటిది తొలగిపోయింది.
వెంకయ్య గారి విద్యాభ్యాసం గురించి రాయండి. వెంకయ్య గారు ప్రాథమిక ఉన్నత విద్యలు కృష్ణా జిల్లాలో పూర్తి చేసి సైన్యములో చేరాలనే కోరికతో తను 19వ ఏట దక్షిణాఫ్రికాకు వెళ్ళారు. అక్కడే గాంధీజీతో పరిచయం అనేటువంటిది ఏర్పడింది. ఆ తర్వాత కొద్ది కాలానికే స్వదేశం తిరిగి వచ్చి మద్రాసులో ప్లేగు వ్యాధి నిరోధక ఇన్స్పెక్టరుగా శిక్షణ పొంది బళ్ళారిలో ప్లేగు వ్యాధి నిరోధక అధికారిగా ఉద్యోగం సంపాదించారు. తర్వాత వచ్చేసి తర్వాత తన ఉన్నత చదువు చదవాలన్నటువంటి తృష్ణతో అంటే కోరికతో రాజకీయ అర్థశాస్త్ర అధ్యయనం కోసము కొలంబో విశ్వవిద్యాలయానికి వెళ్ళారు. ఆ పిదప జపనీస్, సంస్కృతం, ఉర్దూ భాషలు అనర్గళంగా మాట్లాడడము అనేటువంటిది నేర్చుకోవడం జరిగింది. ఉద్యమాలు ఎలా నిర్వహించారు? వెంకయ్య గారు జాతీయ జెండాను రూపొందించడంలోనే కాకుండా స్వాతంత్ర పోరాటములో తొలి దినాలైనటువంటి 1906 నుండి స్వాతంత్రం లభించేదాకా ఎన్నో ఉద్యమాలు, ఆందోళనల్లో పాల్గొని నిస్వార్థంగా తన సేవలు అందిస్తూ ఎన్నో కష్టాలను అనుభవించారు. వెంకయ్య గారి పరిశోధనలను గురించి రాయండి. వెంకయ్య గారు వ్యవసాయ రంగంలో విశేష పరిశోధనలను చేసి సన్నని నూలును అందించి కొత్త ప్రత్తి వంగడాలను రూపొందించారు. వ్యవసాయ రంగంపై తన అనుభవాలతో ప్రత్యేక రచన కూడా చేసి మరెన్నో కొత్త వంగడాలను కూడా రూపొందించారు. అందుకు గుర్తింపుగా ఆయనకు లండన్లోని అగ్రికల్చర్ సొసైటీ వ్యవసాయ సంఘము సభ్యత్వాన్ని ఇచ్చి గౌరవించింది. 1911 1919 మధ్యకాలంలో మచిలీపట్నము ఆంధ్ర జాతీయ కళాశాలల్లో వ్యవసాయ శాఖ అధ్యాపకుడిగా పనిచేస్తూ కళాశాల ఆవరణాన్ని ఒక వ్యవసాయ క్షేత్రంగా తీర్చిదిద్దారు. వీరు ఖనిజ శాస్త్రంలో కూడా అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించి దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎటువంటి ఖనిజం లభిస్తుందన్న విషయంలో విశేషమైనటువంటి పరిశోధనలు చేశారు. జెండా కొలతలను గురించి రాయండి. జాతీయ జెండాను ఎవరికి తోచినట్లు వారు ఉపయోగించకుండా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారు కొన్ని నియమాలను సూచించారు. అది జాతీయ జెండా కొలతలు వచ్చేసి 21 x 14 సైజులు అనమాట. 12 x 8, 6 x 4, 3 x 2, 9 x 6 సైజుల్లో మాత్రమే ఉండాలి. అవి జెండా మధ్య భాగంలో ధర్మచక్రం అనేటువంటిది నేవీ బ్లూ రంగులో మాత్రమే ఉండాలని, ధర్మచక్రంలో 24 గీతలు ఉండాలని సూచించారు. జాతీయ జెండా అలంకరణ కోసము వాడరాదని, ఎగురవేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేలను తాకరాదని పేర్కొన్నారు. సో ఈ విధమైనటువంటి నియమాలు అనేటువంటిది ఉన్నాయి. జాతీయ జెండాను ఎగరవేసేదానికి ఇటువంటి నియమాలు ఉన్నాయి. తర్వాత క్రింది పదాలకు వ్యతిరేక పదాలను రాయండి. కష్టాలు, సుఖాలు, కొద్ది కొద్ది ఎక్కువ, ప్రశంసించడము, నిందించడము, స్వదేశం, పరదేశం లేదా విదేశము, నిరోధకం ప్రోత్సాహకం, తర్వాత వచ్చేసి నిస్వార్థం స్వార్థం. క్రింది పదాలతో సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. అనర్గళంగా, నేను అనర్గళంగా 5 భాషలను మాట్లాడగలను. మీకు ఎన్ని భాషలు వచ్చో అన్ని మీరు సొంత వాక్యం కింద రాయండి. చాలా కాలము, పచ్చని చెట్లు చాలా కాలము వర్ధిల్లాలి. సమావేశము, కొంతమంది వ్యక్తులు ఒక చోట చేరి చర్చించుకోవడము లేదా ఒక నిర్ణయం తీసుకోవడాన్ని సమావేశము అంటారు. ప్రచారము, ఎన్నికల సమయాల్లో రాజకీయ నాయకులు తమ పార్టీ సిద్ధాంతాల వాటి గురించి జోరుగా ప్రచారం అనేటువంటిది చేస్తారు. శిక్ష, న్యాయమూర్తి నేరస్తుడికి కఠినమైనటువంటి శిక్ష విధించారు. పదాలను విడదీసి రాయండి. స్వాతంత్రోద్యమము, స్వాతంత్ర్య ప్లస్ ఉద్యమము. స్వాతంత్రానంతరము, స్వాతంత్ర్య ప్లస్ అనంతరము. ఆగ్రహావేశాలు, ఆగ్రహ ప్లస్ ఆవేశాలు. నిషేధాజ్ఞలు, నిషేధ ప్లస్ ఆజ్ఞలు. వాగ్వివాదము, వాక్ ప్లస్ వివాదము. దక్షిణాఫ్రికా, దక్షిణ ప్లస్ ఆఫ్రికా. క్రింది పదాలకు సమానమైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలను రాయండి. నినాదము, ధ్వని లేదా మ్రోత. శౌర్యం, శౌర్యం పరాక్రమం, ధైర్యం. ఆందోళన, కంగారు లేదా ఆవేదన. జ్ఞానం, తెలివి, బుద్ధి. ధైర్యం, సాహసము, గుండె బలము. గుర్తు, జ్ఞాపకము, చిహ్నము. క్రింది పదాలకు జంట పదాలు అనేటువంటిది రాయండి. భక్తి భావం, శాంతి సందేశం, ధైర్య సాహసాలు, ధర్మ అధర్మాలు, సూర్యకాంతులు. ఈ క్రింది పదాలను వచ్చేసి అకారాది క్రమంలో రాయండి. ఇక్కడ చూడండి, వాటిని వచ్చేసి నేను సర్కిల్ చుట్టున్నాను చూడండి. సంస్కర్త, తత్వవేత్త, ప్రతిభ, ప్రమాణం, ఘట్టం, బహిష్కరణ. అంటే ఇక్కడ వచ్చేసి సా అన్నప్పుడు ఆ అనేటువంటి శబ్దం వస్తుంది, తా అన్నప్పుడు ఆ అనేటువంటి శబ్దం వస్తుంది, ప్రా అన్నప్పుడు ఆ అనేటువంటి శబ్దం వస్తుంది, ప్రమాణం అన్నప్పుడు కూడా ఆ అనేటువంటి శబ్దం వస్తుంది, ఘట్టము ఘ అన్నప్పుడు ఆ అనేటువంటి శబ్దం వస్తుంది, బహిష్కరణ బా అన్నప్పుడు కూడా ఆ అనేటువంటి శబ్దం వస్తుంది. సో ఇక్కడ ఆ అనేటువంటి అకారాది క్రమంలో తయారైనటువంటి పదాలని మనము తెలుసుకున్నాము.